తీసిన వీడియో. అంతకుముందే నేను వీడియో తీసాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదైతే మా ఇంటి లోపలికి వచ్చే గేట్ ఎంట్రన్స్ అన్నమాట. సో ఇలా ఉంటుంది మొత్తం. ఇక్కడ ముందు ప్లేస్ ఉంటుంది కొంచెం, పిల్లలు ఆడుకోనికి అట్లా అని చెప్పేసి ప్లేస్ అయితే ఉంటుంది కొంచెం. సో ఇక్కడైతే మా బాబు మా చెల్లి కొడుకు ఇద్దరు ఆడుకుంటున్నారు మా నాన్నతో పాటు. నేనైతే కొంచెం షూట్ అయితే చేస్తున్నాను. నాకు వెనకాల వీడియో తీసేవాళ్ళు ఏం లేదు, అందుకని చెప్పేసి నేనే వీడియో తీసి పెడుతున్నాను. తిను మా చెల్లి. సో ఇదైతే ముందు రూమ్ అండి, కొంచెం హాల్ అంటారు కదా అట్లా ఉందన్నమాట. ఇది ఇంట్లో వస్తువులు అసలు ఎక్కువ ఏముండవు, ఏమనుకోకుండా, ఎందుకంటే నాన్న ఒక్కడే ఉంటాడు కదా అని చెప్పేసి మొత్తం సర్దేసి పైన పెట్టేశాడు అన్నమాట. ఇదైతే మా అమ్మమ్మ మా తాతయ్య అన్నమాట ఈ ఫోటో. వస్తువులు చాలా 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 తక్కువ ఉంటాయి. ఇదైతే స్లాబ్, ముందు రూమ్స్ రెండైతే స్లాబ్ ఉంటుంది. ఇదైతే మా అక్క ఫోటో అన్నమాట. ఇంకా మా నాన్నకి పెద్దగా ఏం అవసరం ఉండదు కాబట్టి అన్ని చిన్న చిన్న వస్తువులు మాత్రమే బయట పెట్టి మిగతా అన్ని సర్దేసి పైన పెట్టేసామన్నమాట. ఇట్లా కొన్ని రెగ్యులర్గా యూజ్ అయ్యేటివి మాత్రమే బయట ఉంటాయి. సో ఇదైతే మనం కూర్చుని అట్లా సెటిల్ కూర్చోవడానికి ఉండే సోఫా అన్నమాట. ఇది టీవీ, ఇంకా చిన్న టీవీ మా నాన్నకి. ఇవైతే ఇంకా ఫొటోసు చిన్న చిన్నగా ఉంటాయి అట్లా అన్నీ అన్నీ తీసేశాడు మా నాన్న. ఇదైతే మా అమ్మ ఫోటో అన్నమాట. మా అమ్మ టూ థౌజండ్ ఎయిటీన్లో చనిపోయింది, అప్పటి ఫోటో అన్నమాట అది. ఇట్లా ఇంకా లోపలికి వచ్చేస్తే ఇంకొక రూమ్ ఉంటుంది అట్లా. ఏమనుకోకుండా ఎట్లుందో అట్లనే వీడియో తీసాను నేనైతే, ఏం సర్దలేదు. సో వెళ్ళడమే టూ డేస్ వెళ్ళాను కాబట్టి హడావిడి హడావిడిగా ఉండే మొత్తం టూ డేస్. ఎట్లా ఉందో అట్లనే వీడియో తీసాను అన్నమాట. సో చూడండి మొత్తం అట్లా పైన వేసి సర్దేసి అయితే పెట్టేసాము. మా నాన్నకి యూజ్ కానివన్నీ ఏవైతే యూజ్ అయితే అవి మాత్రమే కింద ఉండాలని చెప్పేసి మిగతా అన్నీ పైన పెట్టేసాం. వీడియో నచ్చితే లైక్ చేయడం, కా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇట్లా అంత గందరగోళంగా ఉంది ఏమనుకోకండి. సో ఇట్లా అయిపోయింది రూమ్ అయితే. ఇంకా కొంచెం ఇట్లా వచ్చేస్తే వంటగది, పూజ గది రెండు ఉంటాయి. ఇదైతే ముందు రూమ్ ఇది మొత్తం. అదైతే ఎంట్రన్స్ డోర్ అన్నమాట. సో ఇట్లా వచ్చేస్తే వంటగది అయితే ఉంటుంది ఇంకొకటి. మొత్తం నాలుగు రూమ్లు. ఇదైతే వంటగది చూడండి, చాలా తక్కువ సామాను ఉంటుంది బయట. మా నాన్నకు సంబంధించిన వరకు మాత్రమే పెట్టేసాము, ఎందుకంటే కడగడానికి ఇబ్బంది పడతాడని చెప్పేసి కొన్ని మాత్రమే బయట పెట్టేసాం అన్నమాట. రెగ్యులర్గా యూజ్ అయ్యేటివి మాత్రమే బయట పెట్టాము.
సో ఇంకా ఇది వచ్చేసి అయితే పూజ గది, ఇట్లా ఉంటుంది పూజ గది. ఇది వచ్చేసి మాత్రం పెంకు ఇల్లు అన్నమాట పూజ గది. ఇంకా వంటగది వచ్చేసి రేకుల ఇల్లు అన్నమాట. అట్లా అప్పుడు ఎప్పుడో కట్టిన ఇల్లు ఇది. ఈ రెండు అయితే తర్వాత స్లాబ్ వేసాడు ఈ రెండు రూములు. ఇక తర్వాత వీటికి వేయడానికి మా నాన్నకి సరిపోవట్లేదు, అమ్మ కూడా లేదు కదా అని చెప్పేసి వేయలేడు. ఇంకా అట్లా వదిలేసాడు, నాన్న ఒక్కడే కదా అని చెప్పేసి ఉండేది. మేము కూడా ఎందుకులే అని చెప్పేసి వదిలేసినాం. ఇంకా అట్లా మొత్తం నాలుగు రూమ్లు అయితే ఉంటాయి. ఇంకా బయట వెనకాల ప్లేస్ కూడా చాలా ఉంటుంది. సో ఇది వెనకాల ప్లేస్ అన్నమాట. ఇక్కడ కూడా చాలా ప్లేస్ ఉంటుంది ఆడుకోవడానికి. ఇంకా మా నాన్న కరివేపాకు చెట్లు అవన్నీ పెట్టుకున్నాడు. ఇక్కడ ఒక నిమ్మకాయ చెట్టు ఉంటే దాన్ని మొత్తం కోతులు మొత్తం తీసేస్తున్నాయని చెప్పేసి మొత్తం కట్ చేపిచ్చేసాడు. అట్లా వర్షం పడకుండా, వర్షం పడితే కారకుండా కవర్ పెట్టేసుకున్నాడు. ఇదైతే ఇక్కడ గిన్నెలు కడిగేవంత ప్లేస్ అన్నమాట. చాలా ఫ్రీ ఉంటుంది ఇక్కడ గిన్నెలు కడగడానికి అయితే. ఇంకా ఇట్లా వచ్చేస్తే పూల మొక్కలు అవన్నీ పెట్టేసుకున్నాడు. ఇంకా చాలా ఉండే, పెద్ద జామ చెట్టు ఉండే, కోతులు మొత్తం ఖరాబ్ చేస్తున్నాయి అని చెప్పేసి మొత్తం కొట్టేశాడు అన్నమాట. ఇంకా చిన్న చిన్న చెట్లు అయితే పెట్టేసుకున్నాడు. ఇట్లా మిరప చెట్లు, అల్లం, వెల్లుల్లి, అల్లం పెట్టేసుకున్నాడు. ఇంకా పూల చెట్లు కొన్ని కొన్ని పెడతాడు, కానీ ఉంచవు కోతులు అన్నీ. మా ఊర్లో చాలా కోతులు ఉంటాయి, అవన్నీ ఖరాబ్ చేస్తూ ఉంటాయి. ఇట్లా కొన్ని కొన్ని అయితే పెట్టుకున్నాడు మంచిగా. తమలపాకు చెట్టు కూడా పెట్టుకున్నాడు మా నాన్న. చూడండి చెట్లు ఎంత బాగా పెట్టుకున్నాడో. పుదీనా అయితే మేము ఉన్నప్పటి నుంచి ఉంది పుదీనా అయితే, అది పోనే పోవట్లేదు, అంత బాగా వస్తుంది పుదీనా. ఇక్కడైతే ఇంకా మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. అయితే నీళ్ళ హౌజు, అక్కడికి వెళ్ళొద్దు అంటే విననే వినరు, ఊరికి దాని దగ్గరికి వెళ్ళి ఆడతారన్నమాట. ఇట్లా వచ్చేసి ఇట్లా ఉంటుందంట ఫ్రంట్లో, ఇట్లా ఉంటుంది మొత్తం పిల్లలు ఆడుకోవడానికి మొత్తం మంచిగా. అంతేనండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.